నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Balakrishna గారి లెజెండ్ సినిమాలో విలన్ ద్వారా ఒక డైలాగ్ వెలువడుతుంది. ఆ డైలాగ్ ఏంటంటే, జగపతి బాబు ఆ పాత్ర పోషించారు. ఆయన చెప్పిన డైలాగ్ ఏంటంటే, అవును మా రాజకీయం అంతే, అయితే ఏం చేస్తారని అడుగుతాడు. సేమ్ యాజ్ it is ఒక వీడియో చూపిస్తాను, వాళ్ళ రాజకీయం అంతే ఏమో ఒకసారి చూడండి ఈ వీడియో.
రమ్మంటే రారు కానీ మీరు మాట్లాడతారు. మీరు రమ్మ, నువ్వు వచ్చే.
చూసారుగా ఈ వీడియో. అసలు ఈ వీడియోలో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ వైసీపీ జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి హేమంత్ రెడ్డి అని అతని ఇంట్లో ఏకంగా డబ్బుతో పట్టుబడిపోయినాడు రెడ్ హ్యాండెడ్గా. పోలీసులకు వాళ్ళకు అందినటువంటి సమాచారంతో డైరెక్ట్గా తనిఖీలకు వెళ్ళిపోయినారు. తనిఖీలకు వెళ్ళిపోయిన సందర్భంలో ఏం జరుగుతుంది అనేది మనం చూసినటువంటి వీడియోలో సన్నివేశం. అక్కడ పూర్తి స్థాయిలో అధిక మొత్తంతో డబ్బులతో పట్టుబడినాడు. అప్పుడు అక్కడ ఆ హేమంత్ రెడ్డి గారి సతీమణి ఈ పోలీసులతో వాగ్వాదం చేస్తుంది. అది మా డబ్బులు గిని మేము ఎంత కష్టపడినాము, ఈ డబ్బులన్నీ మీరు ఎత్తుకోమని మేమేం చేయాలని చెప్పి. ఎవరైనా సరే అంటే పాపం పిండి కొద్దీ రొట్టె అన్నట్టు, గంత కొద్దీ బొంత అన్నట్టు వీళ్ళ స్థాయి కేవలం కొద్ది మేర, అంటే అధికంగా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పులివెందుల దిక్కు చూసిన దాఖలాలే లేవు. ఎప్పుడు ఆయన నామకే వస్తే వాళ్ళ నాయన చనిపోయిన రోజో పుట్టినరోజు అప్పుడు రావడము మళ్ళీ వెళ్ళిపోవడం అనేది జరుగుతూ వచ్చింది. అక్కడ ఎవరైతే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, రోడ్లు వేయడమో, పార్కులో ఇంకొకటో, లేకుండా ఉంటే గోడలు కట్టేయడము, ఇటువంటి సీసీ రోడ్లు వేయడము, ఇవన్నీ చేశారో ఆ కాంట్రాక్టర్లకి ఈ రోజు కూడా రూపాయి కూడా అందలేదంట. ఎందుకంటే ఈయన ఎంతసేపు ఎవరు ఎంతనైనా ముప్పై లక్షలు యాభై లక్షలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆనేది కాదు గతంలో. కాబట్టి అలా చిన్న స్థాయి కాంట్రాక్టర్లో పాప హేమంత్ రెడ్డి అనే అతను కూడా ఒకడు. ఇందులో భాగంగా ఆయన దగ్గర ఉన్నటువంటి కొద్దిమేర డబ్బులు ఏ నలభై లక్షలు యాభై లక్షలు మనకు తెలియదు, కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే తక్కువ డబ్బులు అని చెప్తున్నా. ఎందుకంటే ఈయన దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు, లేకుండా అంటే భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు, లేకుండా అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు. సరే, ఆయన దగ్గర ఉన్నటువంటి కొన్ని లక్షలు అక్కడ జనాలకి డబ్బులు పంచుతా ఉన్నాడు. ఆడ కేవలం పదివేల మంది ఓటర్లు కాబట్టి ఎట్ట తిరిగి ఎలక్షన్ గెలిచాల్సిందే అని చెప్పి ఆయన పట్టుబట్టి తాపత్రయంతో అందరికి డబ్బులు పంచుతా వస్తున్నాడు. ఈ క్రమంలో పోలీసులు అడిగిపోతే వాళ్ళ భార్య పాపం కొట్లాడింది మనం చూస్తూనే ఉన్నాం. అది కాదు, ఒకటి ఏంటంటే కోసమీరపో అక్కడ ఎవరైతే పాపం ఒక ముప్పై మంది డబ్బులు తీసుకున్నారు, ఇంకా నలభై మంది అక్కడ డబ్బులు తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. ఓ సార్ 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 ఆపండి సార్, మాకు మాకన్నా కొంచెం డబ్బులు ఇచ్చే వరకు వెయిట్ చేయండి, అప్పుడే మీరు పోవద్దు అని చెప్పి పాపం వీళ్ళు కూడా ఆపుతున్నారు. అంటే భారతదేశంలో రాజకీయ వ్యవస్థ కానీ లేకుండా ఉంటే ఎలక్షన్ వ్యవస్థ కానీ ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి ఖచ్చితంగా బాధపడాల్సిన క్రమం ఇది. ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకుంటున్నారు, ఇది వాస్తవం. కుండ బద్దలు కొట్టేట్టు నిజమైన అబద్ధమైన ఓపెన్గా చెప్పాలంటే ఇదే జరుగుతుంది వాస్తవంగా. అంటే ఇది పరాకాష్ట, ఈ వీడియో అయితే పరాకాష్ట. ఆల్రెడీ పోలీసులకి పట్టుబడిపోయినారు, వీళ్ళు అరెస్ట్ అవుతారు ఇమ్మీడియట్గా, అరెస్ట్ అవ్వాల్సిన సందర్భం కూడా. కానీ వాళ్ళు తెగిచేసినారు, ఇది ఇది చాలా సహజం కదా ఈ సమాజంలో, మేము మిగిలిన వాళ్ళకి కూడా డబ్బులు పంచుతాము అని చెప్పి వీళ్ళు పోలీసు వాళ్ళతో వాగ్వాదం చేస్తున్నారంటే విడ్డూరంగా ఉంది. కాబట్టి బేసిక్ ఓవరాల్ ప్రూఫ్ ఏంటంటే వైసీపీ వారు విపరీతంగా డబ్బులు పంచుతూనే ఉన్నారు, పంచుతూనే ఉన్నారు. కెమెరాలు ఉన్నా, పోలీసు వాళ్ళు ఉన్నా, బెడిసేదిలే జడిసేదిలే అని చెప్పి వీళ్ళు డబ్బులతోనే ఎలక్షన్ గెలిచాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దానికి ఖచ్చితంగా పులివెందుల ప్రజలు విజ్ఞతతో ఓట్లు వేయాలని చెప్పి నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలు.